అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఒక హ్యాపీయెస్ట్ విషయం అనమాట. ఆ ఆడిషన్స్ చేసిన తర్వాత కూడా నాకు అక్కడ ఉండే డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, సుకుమార్ సారు ఒక 10 ఆడిషన్ వీడియోస్ మాత్రం ఆయన ఫోన్లో ఉంచుకున్నారు, బాగా చేశారని, అందులో నీది ఒకటి అన్నారు. అనేసరికి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేను. ఫస్ట్ హ్యాపీయెస్ట్ మూమెంట్ అదే ఆడిషన్ మధ్యలోనే. కట్ చేస్తే ఆ తర్వాత సుకుమార్ సార్ ఒకసారి ఆఫీస్కి పిలిచారు. పిలిచి సార్ని కలిశాను, మాట్లాడాను. భోంచేసావా అని అడిగారు. అంటే లేదు సార్ చేయలేదని అంటే, సరే భోంచేయి అయితే అన్నారు. లేదు సార్ బయటికి వెళ్తా అన్న. అయితే ఈరోజు నేను మీటింగ్లో ఉన్నా, తర్వాత మళ్ళీ కలుస్తా అన్నారు. అంటే జస్ట్ ఓకే, ఆ మాత్రం మాట్లాడడమే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేను.
హ్మ్.
అండ్ కట్ చేస్తే మళ్ళీ ఇంకా ఆయనకు బోల్డ్ పనులు ఉంటాయి కదా, మనం అసలు చాలా చిన్నవాళ్ళం అతని దగ్గర.
అయ్యో!
కట్ చేస్తే మనకి 2లో ఏదో ఒక రకంగా అవకాశం ఇవ్వాలి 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 అంటే, ఇప్పుడు యాక్చువల్ ఎక్కడి నుంచి అసలు టెస్ట్ 2కి అవకాశం వచ్చిన తర్వాత 2కి అవకాశం వచ్చింది.
హ్మ్.
ఇది ఎప్పుడు 2023లో జాన్. ఇంకా నేను ఇంకప్పుడే పండగకి ఇంటికి టికెట్లు బుక్ చేసుకుంటున్నాను.
హ్మ్.
<laughs> ముందుగానే బుక్ చేసుకోవాలి కదా. చేసుకుంటే ఫోన్ వచ్చింది. ఫోన్ చేసి అదే అనిల్ అన్న అతను ఎవరైతే నాకు బాగా సపోర్ట్ చేస్తారో అతను ఫోన్ చేసి, భరత్ ఇలాగా షూట్ ఉంది 7th 8th పుష్పది, వస్తారా అన్నాడు. అన్న వస్తారా ఏటన్నా, ఖచ్చితంగా వస్తాను అన్నాను నేను.
<chuckles> ఆ!
అని అంటే లేదు యాక్చువల్లీ క్యారెక్టర్ కొంచెం అంటే అంత డైలాగ్స్ ఉంటాయో లేదో తెలియదు పెద్దగా, బట్ సార్ అయితే మిమ్మల్ని పెట్టమన్నారు, సో వచ్చి కంటిన్యూ అవుతారా అన్నట్టు అడిగారు. అంటే యాక్చువల్లీ 1లో కూడా బ్లాక్ టికెట్లు అమ్ముకునే క్యారెక్టర్ ఒకటి ఇస్తామన్నారు సార్ అతను, అనిల్ అన్న అతను చెప్పారనమాట, ఈ క్యారెక్టర్ అనుకుంటున్నారని.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను టెన్కాసి రావాలి అది ఇది అని అంటే అని అడిగాను అనమాట, అన్న క్యారెక్టర్ కొంచెం పర్లేదా మంచిదేనా అంటే, బాగానే ఉంటుంది కాకపోతే కొంచెం చిన్నది అంత ఇదే ఉండదు అన్నట్టు ఆయన చెప్తే నేను సరే అన్న ఇంకా ఏమైనా ఉంటే చూడండి అన్న అని. అప్పుడు 1లో వాళ్ళు ఇచ్చిన 3 దాంట్లో ఒకటి సెట్ అవ్వకపోతే ఒకటి నేను వదులుకునేది అది.
ఓకే.
అండ్ సెకండ్లో పార్ట్ 2లో ఇప్పుడు ఇదే ఇలా అలాంటి క్యారెక్టర్ కొంచెం అంటే వద్దురా బాబు 1లో ఆల్రెడీ మిస్ అయ్యాము, ఏదో బుచ్చిదో మంచిదో ఏదో ఒకటి చేసేయాలి అర్జెంటుగా అని చెప్పి సరే అన్న ఖచ్చితంగా వస్తాను అని చెప్పి లొకేషన్కి వెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్.
లొకేషన్కి వెళ్ళిన తర్వాత అప్పుడు నాకు వెంటనే కాస్ట్యూమర్ దగ్గరికి తీసుకెళ్ళి కాస్ట్యూమ్ ఇవ్వండి మనోడికి అని అంటే ఒక కాస్ట్యూమ్ ఇచ్చారు. మొత్తం రౌడీ వుడ్ టైప్లోన ఖద్దరు షర్టు, ఒక కుట్టించిన ప్యాంటు, అప్పుడులో స్టైల్లో ఒక ఘాటు పెట్టి మొత్తం ఒక విలన్లా తయారు చేశారు, కడాలు మొత్తం అన్నేసి.
ఓకే. ఆ! ఆ!
మీ అందరూ ఒక క్యారెక్టర్ కనుక్కుంటున్నాం అంటే ఇప్పుడు నేను చెప్పకూడదు ఎవరి దగ్గర ఉంటాము అనేది, సినిమా రిలీజ్ అవ్వలేదు కాబట్టి.
హ్మ్. అవును.
సో ఆ క్యారెక్టర్ మీకు అనుకుంటున్నాం, కొంచెం రౌడీ లుక్స్ ఉండాలి అని అంటే సర్లే అని చెప్పి గెటప్ వేసి నేను మూలకెళ్ళి కూర్చొని ఉన్నా. అక్కడ వేరే మా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళతో మాట్లాడుతున్నా. కట్ చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఒక ఇద్దరు కుర్రోళ్ళని చూస్తున్నా, ఆ కాస్ట్యూమర్స్ దగ్గరికి వెళ్తున్నారు వస్తున్నారు వెళ్తున్నారు వస్తున్నారు, జాకెట్ వేసుకొని ఒకడు, కెమెరా ఒకటి పట్టుకొని ఒకడు అటు ఇటు తిరుగుతున్నారు.
అయితే వాళ్ళు నన్ను గుర్తుపెట్టారు, ఏ అన్న మీరు fun bucket కదా అంటే, అవునవును హాయ్ హాయ్ బ్రో అని. అంటే ఏంటి మీరు ఇందాక నుంచి ఎక్కడెక్కడ తిరుగుతున్నారు రేట్ లెక్క అని. అంటే లేదన్నా ఇలా ఒక క్యారెక్టర్ కోసం మమ్మల్ని పిలిచారు, ఆల్రెడీ ఒక కుర్రోడు లోపల చేస్తున్నాడు, అండ్ మీ ఇద్దరం కూడా ఆ క్యారెక్టర్కే సెలెక్ట్ అయ్యాం, ఆడు ఒకవేళ బాగా చేయకపోతే మమ్మల్ని పెడతామన్నారన్న అని అన్నాడు. ఓహో అవునా అన్న. కట్ చేస్తే కొంచెంసేపటికి మనోడికి ఆ డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఒక ఆయన వచ్చి, తమ్ముడు నువ్వు వెళ్ళిపోరా, నీది కొంచెం లుక్స్ అంత సెట్ అవ్వట్లేదు అన్నారు సారు, నువ్వు ఇంకెందుకు ఇక్కడ అని చెప్తే మనోడు కొంచెం అప్సెట్ అయ్యాడు. కట్ చేస్తే ఇంకో కుర్రోడు అన్నాడు. ఆ కుర్రోడికి నువ్వు ఉండు ఇంకా ఏమీ తెలీదు అని అన్నాడు. ఆడ నుంచే లోపల ఆల్రెడీ ఒక క్యారెక్టర్ షూట్ చేస్తుంది. ఈ ముగ్గురు ఆ క్యారెక్టర్ కోసం ఆడిషన్ చేసి మరి తెచ్చారు వాళ్ళు.
ఓకే.
ముగ్గురిని పెట్టారంట సార్ ఆ రోజు, ఎవడు నచ్చితే ఆయన పెడతానని.
ఓకే.
సో ఆల్రెడీ ఒక ఆయన ఆల్రెడీ షూట్ జరుగుతుంది, ఆయన కూడా సరిగ్గా చేయట్లేదు అన్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ తర్వాత ఇన్ఫర్మేషన్ వస్తే మధ్యాహ్నం మనకి భోజనం పెడతారు కదా, భోజనం పెట్టారు, లంచ్ చేసాం, వచ్చి మళ్ళీ నేను వెళ్ళి రిలాక్స్, నాది ఎప్పుడు ఉంటుందండి షార్ట్ అని అడిగా. అని అంటే ఉంటుంది ఉంటుంది మీకు ఈవినింగ్ ఎప్పుడు ఉంటుంది అని, మన రౌడీ క్యారెక్టర్ కదా అనేసరికి ఒక లంచ్ అయిపోయిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత డైరెక్షన్ డిపార్ట్మెంట్ మొత్తం హడావిడి చేసేస్తున్నారు. నా ఫోన్ ఏం సైలెంట్లో పెట్టుంచా, గిర్ర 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 అంటుంది ఫోన్. ఇది ఫోన్ ఇట్లా వచ్చిందా, ఏ భరత్ ఏ భరత్ ఎక్కడ అన్నారు అక్కడ అరుపులు. ఇది అన్న ఎక్కడ రాబోయా నువ్వు అన్నారు.
<laughs>
పరిగె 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 ఇల్లే ఈ కాస్ట్యూమ్ కాదు, ఏ సతీష్ హడావిడి కొంచెం హడావిడి జరుగుతుంది అక్కడ. చేసి మనోడు కాస్ట్యూమ్ అర్జెంట్గా మార్చండి, ఈ కాస్ట్యూమ్ కాదు అది ఇది అని అన్నారు. ఇది కాస్ట్యూమ్ ఇదే అని అప్పుడు ఈ అనిల్ అన్నతను వచ్చి భరత్ కూల్ కూల్ కూల్, ఈయన కొంచెం చాలా అంటే మోటివేషనల్గా ఉంటాడు అనమాట.
<chuckles> అవును.
కూల్ కూల్ ఏం టెన్షన్ పడకు, కాస్ట్యూమ్ చేంజ్ చేపిస్తున్నారు నీ చేత అన్న.
ఓకే.
ఎందుకన్నా అన్న, నువ్వు కాస్ట్యూమ్ చేంజ్ చేసుకోను. కాస్ట్యూమ్ ఇంకోటి ఇమీడియట్గా మార్చారు, కొంచెం స్పెట్స్ గట్టు పెట్టారు, ఈ ఘాట్ అన్ని చెరిపేశారు, మొత్తం హెయిర్ స్టైల్ ఏమో కొంచెం పాతకాలం స్టైల్ లాగా సైడ్కి దువ్వారు, అంత చేసి ఒక లుక్ రెడీ చేశారు, రండి మీరు అన్నారు అని సెట్ లోపలికి తీసుకెళ్ళారు.
బట్
ఇప్పుడు అక్కడ తీసుకెళ్ళిన తర్వాత మ్యాటర్ ఏంటంటే, నాకు అక్కడ షార్ట్లో ఏ క్యారెక్టరు ఇది ఎందుకు మార్చారు వీటికంట లోపల బన్నీ అని ఉన్నాడు కదా చూడాలి, ఇదే తిరుగుతుంది మైండ్లో. మొత్తానికి వీళ్ళు ఎలా తీసుకెళ్ళారు కదా, అంటే మేము అందులో ఆర్టిస్ట్గా ఉన్నప్పటికీ మన షార్ట్ లేకపోతే మనకి ఎలా చేయరు, పెద్ద హీరోలు ఉంటారు కదా, కానీ నాకు ఈ రీజన్తో పట్టుకెళ్తున్నారు కదా, నేను ఇప్పుడు వెళ్ళి ఆయన చూడొచ్చు అని.
అవును. అవును.
కట్ చేస్తే ఎంట్రీ అవుతున్నాం అనేసరికి మనోడు యాక్చువల్లీ అన్న ఎప్పుడు 24/7 ప్రాక్టీస్ చేస్తూనే ఉంటాడు అనమాట. షార్ట్ జరిగిపోయిందా మళ్ళీ వెంటనే ప్రాక్టీస్ ఏదో రకంగా. అప్పుడు ఆయన ఒక భుజం ఎత్తుకొని ఇలాగ అటు ఇటు చూస్తున్నాడు, నేను వెనక్కి వెనక్కి నుంచి చూసుకుని వెళ్తున్నా, నేను అటే చూస్తున్నా, బన్నీ అన్నే చూస్తున్నా, చూసుకొని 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 వెళ్ళా. చూసరికి హలో హలో అటు కదా ఇట్లా అని మళ్ళీ తీసుకొని వెళ్ళి అప్పుడు సుకుమార్ సార్ మానిటర్ దగ్గర కూర్చొని ఉన్నారు. కూర్చొని సార్ మనోడు రెడీ సార్ అన్నారు. ఇలా చూశాడు, చూసి మనోడు ఈ క్యారెక్టర్లో ఈ గెటప్లో కూడా బాగానే ఉన్నాడే అన్నారు సార్. అని అంటే చిన్న నవ్వు నవ్వా. అంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని చూసి అలా షాక్లోనే ఉంటున్నాను, అమ్మ సార్ మనతో మాట్లాడడం ఏంటి అన్న ఫీలింగ్లో. కట్ చేస్తే బాగానే ఉంది క్యారెక్టర్, మొన్నే నీదేదో వీడియో చూశాను రా అన్నారు సార్. అని అంటే సార్ అంటే ఏదో చూసా గుర్తురావట్లేదు, ఓకే ఈ కాస్ట్యూమ్ నీకు ఓకే, ఒక పక్క నుంచి ఉన్నాడు, పక్క నుంచి అన్నారు. అని సార్ పక్క నుంచి ఉన్నా.
ఆ కుర్రోడు ఆల్రెడీ చేస్తున్నాడు. అతని దగ్గరికి వెళ్ళి సార్ కొంచెం సీరియస్ అయ్యారు. సీరియస్ అయ్యి ఏం చేస్తున్నాను సంథింగ్ అంటే డిస్కషన్ అవుతుంది, నేను లాంగ్లో నుంచి చూస్తున్నా అని చెప్పి చేంజ్ అని సంథింగ్ ఏదో చెప్తే ఆ కుర్రోడిని పంపించారు. ఈసారి ఇప్పుడు ఫాస్ట్గా వచ్చి ఇలా నా దగ్గర ఆగి క్యారెక్టర్ నువ్వు చేస్తావు కదా అని అన్నారు. ఏ క్యారెక్టరు ఏంటి నాకు తెలియదు, ముందు చెప్పింది ఒకటి కదా, ఈ కాస్ట్యూమ్ మారిపోయింది కదా.
<laughs>
సార్ ఏ క్యారెక్టర్ ఏదంటే ఫోటోగ్రాఫర్ క్యారెక్టర్. నా తర్వాత తెలిసింది ఒక ఫోటోగ్రాఫర్ క్యారెక్టర్ ఉంటుంది, చేస్తావు కదా అని సరే ఓకే.
ఆ!
ఈ విషయం వెళ్ళి అతను బన్నీ అన్నకి పోస్ట్ చేయాలి ఈ విషయం.
ఆ!
యాక్చువల్లీ ఆ ముగ్గురు అబ్బాయిల్లోన ఈ అబ్బాయి బాగుంటాడని చెప్పి ఆ ముగ్గురు కుర్రోళ్ళు అతను పెట్టించింది బన్నీ అన్నట్టు, ఇతను బాగుంటాడని.
హ్మ్.
అయితే ఇప్పుడు ఈయన వెళ్ళి చెప్పాలి కదా, సరే చేయట్లేదు తీస్తాం మరి మనం పెట్టాలి అని చెప్పడానికి వెళ్తే అప్పుడు మనోడు సుకుమార్ సార్ వెళ్ళి ఇలా సంథింగ్ చెవులో ఇలాగ చెప్పారు, మనోడు ఇలా చేస్తుంది వెనకాల చెప్తే అప్పుడు బన్నీ అని ఇలా ఒక లుక్ ఇచ్చాను అనమాట, ఎవడు ఎవడు ఎవడ ఎవడాడు అనే టైప్లో.
ఆ!
అంటే నన్ను సార్ నన్ను చూపిస్తున్నారు, మనోడు చేస్తున్నాడు మార్చాం మనం అనే టైప్లో.
<chuckles> హ్మ్.
మన అన్న ఇలా భుజం ఎత్తుకొని ప్రాక్టీస్ చేస్తున్నాడు రాలి అన్న అనేసి ఆ నోట్లో ఉంటారు కదా, ఇలా లుక్ ఇచ్చాను నాకు.
ప్రాక్టీస్‌లోనే. హ్మ్.
ఇంకా నేను కాలు చేతులు సేకి నేను దూరం నుంచి ఓహో అంటే లోపల లవ్ అండ్ ఎఫెక్షన్ పొంగిపోతుంది.
<laughs> ఆ!
నేను ఇలా ఉన్నా అంటే ఓకే డార్లింగ్ అని ఏదో సంథింగ్ అతనికి అన్నారు.
<chuckles> ఆ!